చూడండి మా
Welcome to Lakshmi YouTube channel.
చూడండి, నా ఛానల్ పేరు చెప్పేసింది నా కూతురు. ఈరోజు బర్త్డే అని రెడీ చేసా. కేక్ కటింగ్కి సింపుల్గానే చేస్తున్నాం, గ్రాండ్ ఏం లేదు. మా పాప నచ్చినట్లయితే లైక్ ప్లీజ్, సబ్స్క్రైబ్, షేర్. ఎన్నికి తిరిగినా బాగుందా? ఇట్టా సూపర్ నాన్న బంగారు. సైడ్కి ఇట్లా సైడ్కి తిరుగు. బంగారు సరిపోయింది లేండి మనం. Many more happy returns of the day, Varshi.
Thank you, mummy.
ఈరోజు మా చిన్న చెప్పినావు కదా, ఎన్ని మాటలు చెప్తావు నాన్న?
Welcome to
ఈరోజు మా చిన్న పాప బర్త్డే చూడండి. అలాగే మా పెద్ద పాపను కూడా రెడీ చేసా. బాగుంది కదా? పెద్ద పాప ఏంజిల్ లాగా ఉంటుంది.
Welcome to Lakshmi YouTube channel.
నువ్వు చెప్తానే ఉండు ఛానల్ పేరు. ఎట్లుంది? ముందుకు ముందుకు మళ్ళీ నా ముందుకు మళ్ళీ.
ఏంది తీసుకున్నాను? ఉండు, చూస్తున్నా కదా.
అది హ్యాపీ బర్త్డే వర్షి. చాకి మనీ.
నవీన్ ట్యాగ్ ఉంది. ఇంకా చేయను.
Happy birthday, Varshi.
Happy birthday to you. Happy birthday to you, Varshita. Happy birthday to you.
Happy birthday, Varshi.
ఇదేనా?
Happy birthday, Mani. డాడీకి తినిపివు. ఓ ఏమో.
తినిపిస్తావు ఎప్పుడు నువ్వు?
రబ్బా.
నేను నువ్వు తినిపి, నువ్వు తినిపి.
చిన్న ముక్క తీసుకున్నాను సార్. లేనన్న పైకి లే వర్షి.
ఆ సైడ్కి వచ్చే నువ్వు.
నేనా?
మీ ఇద్దరు మనీ వర్షి అడిగి వచ్చేయి, వచ్చి ఇక్కడికి అయితే. Happy birthday Varshi.
Thank you మా.
నీకు కూడా హ్యాపీ బర్త్డే. ఓకేనా? ఇద్దరు సపరేట్గా ఇటు వచ్చేయండి పక్కకి. డ్రెస్ ఫోటో ఎత్తుకుంటా. ఇడికి రండి. బంగారు నన్న సూపర్గా ఉంది. బర్త్డే ఎవరిది ఇద్దట్లో?
వర్షిది.